Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ అలాగే మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మనకి కలకడ అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వలేదు. మెసేజెస్ పెట్టినా కూడా గ్రూప్లో అయితే రిప్లై అయితే రాలేదు నా కలకడ గురించి. నేను చాలా వీడియోలు చెప్తున్నా, కలకడ మార్కెట్లో ఎవరికైనా ధరలు తెలిసింటే నాకు ఫోన్ చేసి కానీ మెసేజ్ కానీ చేయండి, అప్లోడ్ చేస్తున్నాను. ఇంతవరకు అయితే ఎవరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం లేదు కలకడ నుంచి. ఇక మదనపల్లి చూస్తే మదనపల్లి మార్కెట్లో ఈరోజు ధర పెరిగింది. 1050 రూపాయలు సూపర్ టాప్. మంచి క్వాలిటీలు ఉంటే 800 నుంచి 1050 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పోతున్నాయి. నేటికంటే 200 వరకు మదనపల్లి ధర పెరిగింది. ఇక కోలార్ ధరలు తెలుసుకునే ముందు, పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 640 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹640 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 645 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹645 Kolar top rate. ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.